కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ఏర్పాట్లు అద్భుతంగా ఉండాలని రాష్ట్ర పర్యాటక శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఆదివారం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో సంక్రాంతి పండుగ సందర్భంగా చేపట్టే అంతర్జాతీయ కైట్ స్వీట్ ఫెస్టివల్ ఏర్పాట్లను పర్యాటక శాఖ సంచాలకులు జెడ్కే హనుమంతు, డీసీపీ రష్మి పరిమళ్, సాంస్కృతిక శాఖ సంచాలకులు ఎం హరికృష్ణ, జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ రవికిరణ్తో కలిసి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏర్పాట్లు వేగవంతంగా పూర్తి చేయాలని, సంబంధిత అధికారులు నిరంతరం పర్యవేక్షణ చేయాలని సూచించారు. ముఖ్యంగా గత సంవత్సరం కంటే ఈసారి అంచనాకు మించి ప్రజలు వచ్చే అవకాశం ఉన్నందున అన్ని ఏర్పాట్లు ఆ దిశగా చేపట్టాలని, వచ్చే ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా 13 నుంచి 15వ తేదీ వరకు 3 రోజుల పాటు పటిష్ట చర్యలు చేపట్టాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. స్టేజ్, ఫుడ్ కోర్ట్ స్టాల్స్లను పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. 3 రోజుల పాటు జరిగే కార్యక్రమంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పరేడ్ గ్రౌండ్కు సంబంధించిన మ్యాప్ను పరిశీలించి తదుపరి వీఐపీ గేట్తో పాటు సాధారణ ప్రజలు వచ్చే గేట్ల వద్ద ప్రజలు ఇబ్బందులు పడకుండా పోలీసులను ఎక్కువగా ఉంచాలని సూచించారు. అదేవిధంగా అన్ని చోట్ల త్రాగునీరు, నిరంతర విద్యుత్తో పాటు సౌండ్ ప్రూఫ్ జనరేటర్ అందుబాటులో ఉండేలా చూడాలని సూచించారు. అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో ఫైర్ ఇంజన్లు, మెడికల్ శాఖ ద్వారా స్టాల్ ఏర్పాటు చేయాలని, అలాగే మొబైల్ మరుగుదొడ్లు అందుబాటులో ఉంచాలని అన్నారు. గ్రౌండ్ ఆవరణలో ఎక్కడా కూడా ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో 3 రోజుల పాటు సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో కళా ప్రదర్శనలు ఉంటాయని అన్నారు. ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా వచ్చే వాహనాలను సూచించిన పార్కింగ్లో పంపించాలని, అలాగే నిర్దేశించిన ప్రాంతాల్లో బ్యారిగేటింగ్ చేపట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టూరిజం శాఖ AD Mahesh, GHMC deputy commissioner Sammaiah, ACP Krishnamurthy, RNDO Sairam, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.